Hi friends, welcome back to our channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి మళ్ళీ ట్రావెలింగ్ వీడియోనేనండి. ఏంటబ్బా ఏమో అన్ని ట్రావెలింగ్ వీడియోసే పెడుతుంది అని అనుకుంటున్నారా? అలా అయిపోయిందండి. మేమైతే ట్రావెల్ చేయటం స్టార్ట్ చేసాము అంటే ఇలానే వరుసగా వెళ్తూ ఉంటాము. ట్రావెల్ చేయకపోతే త్రీ ఫోర్ మంత్స్ అయితే ఎక్కడికి వెళ్ళం. కానీ వన్స్ ట్రావెల్ చేయటం స్టార్ట్ అయ్యాము అంటే అంటే వీక్లీ కానీ మంత్స్లో త్రీ ఫోర్ టైమ్స్ అలా వెళ్ళటం కానీ అయితే జరుగుతూ ఉంటాయండి ఎప్పుడు కూడా. అదేంటో మరి మాకు అలా కన్వీనియంట్గా అవుతుందో లేకపోతే ఏంటి అనేది అర్థం కాలేదు. కానీ అంతకుముందు వీకే నేను ఊరైతే వెళ్ళొచ్చాను. ఈ ఫ్యామిలీతోనే వెళ్ళాల్సింది, కాకపోతే నాకు వర్క్ ఉండటం వల్ల నేను ఒకదాన్ని అయితే వెళ్ళొచ్చాను. ఇప్పుడు ఫ్యామిలీ ఫంక్షన్ కాబట్టి ఫ్యామిలీ అంతా కూడా వెళ్తున్నాం అనమాట. ఇక్కడైతే మేము తాంబరం నుంచి ఎప్పుడూ కూడా వెళ్తాం కదా. తాంబరంలో మాకు ట్రైన్ వచ్చేసి ఫోర్ థర్టీకి అండి. ఫోర్ థర్టీకి అయితే మేము కొంచెం ఎర్లీగానే అయితే వెళ్తాము. ఇక్కడైతే ఊరు వెళ్ళటానికి రీజన్ ఏంటి అంటే మా అక్కయ్య వాళ్ళ అత్తయ్యది వర్ధంతి, ఫస్ట్ వర్ధంతి అనమాట. అందుకని చెప్పేసి అందుకని చెప్పేసి ఊరైతే వెళ్తున్నామండి. ఇక్కడైతే ట్రైన్ టైం అయితే ఫోర్ థర్టీ కదా, ముందే వచ్చాం కాబట్టి ఇంకా మాకు ప్లాట్ఫామ్ ఇవ్వలేదు అని చెప్పేసి ఇక్కడ ఒక టూ సెకండ్స్ అయితే ఉన్నాము. ఇక్కడైతే మా చిన్న బాబు ఒకటే అల్లరండి, నేనే తీసుకొస్తాను ట్రావెల్ బ్యాగ్ అని చెప్పి ఒకటే గొడవ అనమాట. ఇది వచ్చేసి తాంబరం అండి. మీకు ఎప్పుడు కూడా వ్లాగ్స్లో చూపిస్తూనే ఉంటాను స్టేషన్ అది. ఇదే ఇదన్నమాట స్టేషను. స్టేషన్ అయితే మాకు చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకు అంటే బాగా అలవాటైపోయాం మేము ట్రైన్కి వెళ్ళటం. బస్సులో జర్నీ కన్నా మాది ట్రైన్ జర్నీనే ఎక్కువగా ఉంటుంది. మాకు ట్రైన్ జర్నీ చేసాము అంటే చేసినట్టే ఉండదు. అదే బస్సులో వెళ్ళాలి అంటే అసలుకి చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతాం అనమాట. అంటే కన్వీనియంట్గా ఉండదు బస్ అయితే, ఎక్కడ ఆగరు, అంటే కొంచెం కన్వీనియంట్ అనేది తక్కువ అనమాట. మాకు ట్రైన్ అనేది బాగా అలవాటైపోయింది. ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా మ్యాక్స్ మేము ట్రైన్లోనే వెళ్తాము. ఇంకా ఏదన్నా కుదరని పక్షంలో బస్సుకు వెళ్ళాలి, ట్రైన్ ఫెసిలిటీ లేదు అనుకుంటే మాత్రమే బస్సులో వెళ్తామన్నమాట. ఎక్కువ ఏదైనా షాపింగ్ చేయాలి అంటే అటు సైడ్ ఏదైనా ట్రైన్ ఫెసిలిటీ ఉంటే ట్రైన్లోనే వెళ్తామన్నమాట. ఇక్కడైతే మేము ఫార్టీ మినిట్స్ ముందే వచ్చామండి స్టేషన్కి. అదిగాక ఆ రోజు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఏమో ట్రైన్ అయితే లేట్ అయింది. ట్రైన్ అనౌన్స్మెంట్ ఇవ్వలేదు అని చెప్పేసి పైన స్టెప్స్ దగ్గరే ఆగామన్నమాట. ఎప్పుడు కూడా ఒకే ప్లాట్ఫామ్కి అయితే వస్తుంది. కాకపోతే ఒకవేళ ఒక్కోసారి మార్చుతారు కదా, కాబట్టి కొంచెంసేపు స్టెప్స్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడైతే మా ట్రైన్ కన్నా ముందు వచ్చేసి మనకి అంటే హైదరాబాద్ వెళ్ళే ట్రైన్ అయితే వస్తుందన్నమాట. ఇక్కడ హైదరాబాద్ ట్రైన్ వెళ్ళిన తర్వాత మా ట్రైన్ అయితే వస్తుంది. అందుకని చెప్పేసి ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఇక్కడైతే చూడండి ట్రైన్ అయితే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి హైదరాబాద్ ట్రైన్ అనుకుంటా అండి. హైదరాబాద్ ట్రైన్ అయితే చూడండి అసలు జనం ఎంతమంది ఉన్నారో. ఈ ట్రైన్కి అయితే చాలా వరకు వెళ్ళిపోతారండి జనము. ఎందుకంటే హైదరాబాదు ఇటు సైడ్ వాళ్ళ, మన ఇప్పుడు చెన్నైలో ఉన్న వాళ్ళంతా కూడా మన సైడ్ వాళ్ళేనండి. మన సైడ్ వాళ్ళు వచ్చి ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళు చాలా మంది అయితే ఉన్నారు. ఇక్కడైతే ట్రైన్ వెళ్ళింది కదా, ఇంకా టైం ఉంది అని చెప్పేసి స్లోగా వస్తున్నాం అనమాట. మా భోగి వచ్చేసి ఎప్పుడు కూడా లాస్ట్ అయితే ఉంటుంది. లాస్ట్ వరకు అయితే నడవాలి. ఫస్ట్ నుంచి అనుకుంటూ ఉన్నాము వెళ్దాం వెళ్దాం అని. మా హస్బెండ్ వెళ్దాంలే వెళ్దాంలే అన్నారని బ్యాక్ అయితే ఉన్నాము. ట్రైన్ అయితే వచ్చేసింది. ఇంకా హడావిడిగా పరిగెత్తాము. భోగి దగ్గరికి వచ్చాము. కానీ ఒకవేళ ఏమో చెప్పలేము కదా ట్రైన్ ఎప్పుడు కదులుతుంది ఏంటి అనేది. ఇక్కడైతే వచ్చేసామన్నమాట. ట్రైన్ అయితే ఎక్కేసామండి. ఎప్పుడు ట్రావెల్ చేసినా కూడా ట్రైన్లో అయితే ఫుడ్ అయితే తీసుకొచ్చుకుంటాము. అంటే ఫ్యామిలీతో వచ్చాము కాబట్టి కంపల్సరిగా అయితే తీసుకొచ్చుకుంటాము. ఫ్యామిలీతో ఏంటంటే పిల్లలు ఉంటారు. ట్రైన్లో ఫుడ్ అస్సలు బాగుండదండి. చెన్నైలో ఫుడ్ అయితే చాలా కష్టం అనమాట. మన సైడ్ వాళ్ళు వచ్చిన వాళ్ళు తినాలి అంటే చెన్నైలో ఫుడ్ అనేది అస్సలు బాగోదు. మాకేంటంటే చెన్నైలో లెవెన్ ఇయర్స్ నుంచి ఉంటున్నాం కాబట్టి మాకు కొంచెం అలవాటు అయిపోయింది. కొన్ని కొన్ని తింటాం కానీ అన్నీ అయితే చెన్నై ఫుడ్ అనేది ప్రిఫర్ చేయమన్నమాట. ఎక్కువ మోస్ట్లీ ఇంట్లోనే తింటాము. కొన్ని కొన్ని ఏదన్నా తినాలి అనుకుంటే అలవాటు అయితేనే తింటామండి చెన్నై ఫుడ్ అనేది. ఇక్కడైతే మేము బస్ అంటే ట్రైన్లో ఫుడ్ అయితే లెమన్ రైస్ అయితే చేసుకొని వచ్చాను. హోమ్ ప్రిపరేషనేనండి. ఎప్పుడు కూడా పిల్లలు ఉంటే మాత్రం కంపల్సరిగా ఇంట్లోనే తీసుకొస్తాను. అంటే మనకి ఇక్కడ వచ్చేసి మజ్జిగ అయితే చేసుకొని వచ్చానమాట. పిల్లలకి తినటానికి చిప్స్, బిస్కెట్స్ ఇవన్నీ అయితే తీసుకొచ్చాము. ఫుడ్ అయితే తినేసామండి. నైట్ ట్రావెల్ కదా, పిల్లలు అయితే ఒకటే గొడవ అనమాట. కొంతసేపు అయితే పడుకున్నాము. మేము ఫోర్ థర్టీకి అయితే ఎక్కాము. Four forty five four fifty అయింది అనుకుంటా ఎక్కేసాము. ఇక్కడైతే ఆల్మోస్ట్ మాకు ఎప్పుడు కూడా ట్వెల్వ్ దాటుతుందండి. కాకపోతే ఆ రోజు ఏంటంటే టెన్ థర్టీ లెవెన్ థర్టీకి తీసుకొచ్చాడు అనమాట. ఇక్కడైతే చెప్పాను కదా, మేము వచ్చేసి అక్క వాళ్ళ అత్తయ్యది వర్ధంతికి అయితే ఫస్ట్ వర్ధంతికి అయితే వచ్చామన్నమాట. ఏంటోనండి అప్పుడే కూడా రోజులు చాలా వరకు గడిచిపోయాయి. అంటే అత్తయ్య లేరు, వన్ ఇయర్ అయిపోయింది అనటానికి అసలుకి నమ్మలేకపోతున్నాము, వన్ ఇయర్ అప్పుడే అయిందా అని. ఇక్కడైతే అక్క వాళ్ళు ముందు రోజు నైటే వెళ్ళారనమాట. చిన్నక్క వాళ్ళు అయితే లేరండి, వాళ్ళు వచ్చేసి రాజస్థాన్ వెళ్ళారు కదా, వాళ్ళు ఒక్కళ్ళే మిస్ అయ్యారనమాట. ఇక్కడైతే మేము పెద్దక్క వాళ్ళు ముందే వెళ్ళిపోయారనమాట. మేము వచ్చేది వచ్చే మేము వెళ్ళేది వచ్చేసి మల్లవరం అండి. అక్క వాళ్ళది మల్లవరం అనమాట. మల్లవరం డ్యామ్ అనేది చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది. గుండ్లకమ్మ ప్రాజెక్ట్ అని అంటారు. నెక్స్ట్ ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఇక్కడైతే ఇది వచ్చేసి ఈనాడు అండి, ఈనాడు పేపర్ మిల్ అనమాట.
ఆ, ఇక్కడైతే ఆటోలో అయితే వెళ్తున్నాం అనమాట. బస్ బస్సులో అయితే వెళ్తాము, ఎందుకంటే బైక్స్ అంతమందికి అన్ని లేవు, అందుకని చెప్పేసి ఇక్కడైతే అక్క వాళ్ళ ఊరు అయితే వచ్చేసామండి. చూడండి అంతా కూడా పచ్చటి వాతావరణం, అసలు చాలా బాగుంటుంది కదా, పీస్ఫుల్గా అయితే ఉంటుంది వాతావరణం, చూస్తే చాలా బాగుంటుంది. ఇక్కడైతే అక్క అక్క వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇల్లు అండి. అంటే ఇక్కడైతే ఇంటికైతే వచ్చేసామన్నమాట అండి. ఆల్మోస్ట్ ఏంటి అంటే అంతా కూడా క్యాటరింగ్కే ఇచ్చేసాం, కానీ మటన్ ఒక్కటి అంటే పొటేల్ని కోసారనమాట. పొటేల్ని కోసారు కాబట్టి అదంతా కూడా ఇంట్లోనే వడ్డిస్తున్నా అంటే వంట చేస్తున్నారు, ఫ్రై అండ్ ఇవన్నీ చేస్తున్నారనమాట. అంతా క్యాటరింగ్ ఇచ్చాము కాబట్టి అక్క అయితే పొంగల్ అయితే పెడుతుంది. ఇక్కడ మేము అంతా స్టార్ట్ అవ్వలేదు కాబట్టి మేమైతే టెంపుల్కి అయితే వెళ్ళొచ్చాము. అది ఇంకో బ్లాగ్లో అయితే షేర్ చేసుకుంటాను.
దూరంగా ఉండండి, దూరంగా ఉండి హాయ్
ఇక్కడైతే కార్యక్రమం అంతా కూడా అయిపోయిందండి. ఇక్కడ కూర్చున్నారు చూసారా, వీళ్ళంతా కూడా మా అక్క పిన్ని అంటే మా అమ్మ వాళ్ళ చెల్లి వీళ్ళంతా అనమాట.
గ్యాంగ్. అమ్మ బాగున్నావా?
అందుకని చెప్పేసి క్లోజప్లో అయితే తీశాను. ఇవే కదండి మెమరబుల్ మూమెంట్స్ అంటే. అంటే పలానా రోజు మనం ఇలా చేసుకున్నాము, అప్పట్లో అప్పటి రోజులు ఎలా వచ్చేవి కాదో, అప్పట్లో యూట్యూబ్ లేదు కానీ అసలు చాలా మెమరీస్ అండి. చిన్నప్పటి జ్ఞాపకాలు కానీ అన్నీ చాలా బాగుండేవి.
ఈరోజు నా వ్లాగ్లో పడతావు నువ్వు.
కానీ ఇప్పుడు ఏది కూడా మనకి బ్యాక్ అనేది రాదు కాబట్టి ఇప్పుడైనా మనం యూట్యూబ్ ఉంది కాబట్టి కొన్ని కొన్ని మెమరీస్ అయితే మనం షేర్ చేసుకోవచ్చు. అన్నీ కూడా షేర్ చేసుకోకపోయినా ఏదో కొంచెం ఇలా ఇలాంటివి కొన్ని కొన్ని అయితే షేర్ చేసుకోవచ్చు అనమాట.
చాలా
ఇక్కడైతే ఏమేమి స్పెషల్ చేశారంటే ఇది వచ్చేసి పొంగల్ అండి. అంటే ఫస్ట్ బాగా కొంచెం హడావిడి అయింది, అందుకని చెప్పేసి తీయలేదనమాట. చికెన్, మటన్, గోంగూర, సాంబారు, పప్పు, పెరుగు, జాంగ్రీలు, గారెలు అయితే చేశారనమాట స్పెషల్.
ఏంద్ర జాంగ్రీ
కార్తీక మాసం కాబట్టి చాలామంది చికెన్ మటన్ తినని వాళ్ళు ఉంటారు కాబట్టి పప్పు అండ్ సాంబార్ కూడా యాడ్ చేయడం జరిగింది.
పడ్డాడు.
ఇక్కడైతే కొంచెం ఏదో ఫన్నీగా అందరం కలిసాం కాబట్టి కొంచెం ఫన్నీగా అయితే మాట్లాడుకుంటున్నాము. మీకు వాయిస్ వినిపిస్తుందో లేదో నాకైతే తెలియదు కానీ మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట.
నేనే హీరో.
తినొచ్చేసి మా బావండి, అక్క ఎవరికో భోజనం అయితే పెడుతున్నారు. ఇక్కడైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇక్కడ భోజనాలు అన్నీ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయాయి. లాస్ట్ బంత్ అయితే తింటున్నారనమాట.
ఇక్కడ ఇంకో బ్యాచ్ మిస్ అయింది
తినొచ్చేసి ఇక్కడ వచ్చేసి అమ్మ వాళ్ళ చెల్లెలు వీళ్ళంతా అయితే కూర్చున్నారు.
కానీ ఖచ్చితంగా
అందుకని చెప్పేసి క్లోజప్లో అయితే చూపించాను. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. అంటే చిన్నక్క వాళ్ళు లేరు అనే కానీ బాగానే ఎంజాయ్ చేసాము. ఇక్కడైతే అందరూ కూడా వెళ్ళిపోయారు.
మా వంశీ కూడా వచ్చాడు.
అన్నీ కూడా సర్దేసిన తర్వాత వీళ్ళంతా తినింది చికెన్ మటన్ కాబట్టి అది అరగాలి అంటే థమ్సప్ తాగాలి కదా.
అందుకని చెప్పేసి ఇక్కడైతే థమ్స్అప్ తీసుకొచ్చి అందరికీ కూడా షేర్ చేస్తున్నారనమాట.
ఫంక్షన్ అయ్యాక ఏం తాగుతున్నావు గిరి?
ఇక్కడైతే ఓన్ వీడియో ఓన్ వాయిస్ అయితే పెట్టాను, అందరూ కూడా చూసేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.
ఏం థమ్స్అప్?
వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి.
నల్ల
వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అని బటన్ క్లిక్ చేయండి.
అయ్యో, థమ్స్అప్ తాగుతున్నావా నేను? ఆ.
నెక్స్ట్ ఇంకో మంచి వ్లాగ్తో మేము ముందుకు వచ్చేస్తాను.
తాగావు తినిన తర్వాత ఎల్
అంటిల్ then మన ఛానల్ని అలానే సపోర్ట్ చేస్తూ. ఇక్కడైతే నాన్న వాళ్ళ చిన్న చెల్లి అండి, రెడ్ శారీలో ఉంది నాన్న వాళ్ళ చిన్న చెల్లి.
వెంకటేష్
చాలా వరకు మా ఫ్యామిలీలో చాలా మంది మిస్ అయ్యారండి. ఈ వ్లాగ్లో వస్తారు అనుకున్నాను, కాకపోతే రాలేదన్నమాట. ఫంక్షన్కి అయితే మిస్ అయ్యారు.
అయిపోయిన తర్వాత పొజిషన్ ఇదన్నమాట.
ఏది లేదు నాకు. ఏంది అన్నయ్య తాగడా? ఎన్నా
మేము అసలు తాగం జ్యూస్లే.
జ్యూసులు తాగుతా, థమ్స్అప్ తాగుతారా?
అదే జ- ఇయే ఇవి అసలు తాగం మేము.
మామూలు జ్యూసులు తాగుతారా?
ఉమ్. నువ్వు కూడా నుంచో పక్కన తీస్తా.
ఇలా ఉంటుందండి హడావిడి అనేది. అందరము కూడా కలిస్తే హడావిడి అనేది ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడైతే మక్క వాళ్ళ పిల్లలండి అస్సలు వీడియోస్లో వ్లాగ్స్లో మేము అసలు కనిపించము అంటారు. కాకపోతే ఈ వ్లాగ్స్లో అయితే కొంచెం కనిపించారనమాట. తినేనండి అక్క వాళ్ళ అత్తయ్య అనమాట. తను చనిపోయి అప్పుడే వన్ ఇయర్ అయితే అవుతుంది. ఇక్కడైతే ఇంటికైతే వచ్చేసాం మేము. ఓకే అండి, మీ అందరికీ కూడా ఈ వ్లాగ్ ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకో మంచి వ్లాగ్తో మేము ముందుకు వచ్చేస్తాను. అంటే take care, bye bye, thank you for watching.